హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇవాళ ఎండుమిర్చితో తోటకూర వేపుడు ఎలా చేయాలో చూపించేస్తాను, వచ్చేసేయండి. ముందుగా బాండి పెట్టుకొని దాంట్లోకైతే మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మంచిగా వేడవ్వనివ్వాలండి. దాంట్లోకి మనకు మనము ఫస్ట్ జీలకర్ర వేసుకోవాలి. దాని తర్వాత చాలా ఎండుమిర్చిలు వేసుకోవాలండి. ఒక పది పన్నెండు అట్లా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఎండుమిర్చిని అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇందులో కారపొడి, పచ్చిమిర్చి ఏమి వేయము కాబట్టి మొత్తం ఎండుమిర్చితోనే చేస్తాం కాబట్టి నేను ఓన్లీ ఎండుమిర్చి వేసాను. దాంట్లోకి మనం అలాగే కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలని వేసేసుకున్నాము. దాంట్లోకి కొంచెం సాల్ట్, సాల్ట్ అయితే ఇక మొత్తం కర్రీకి తగ్గట్టుగా వేసుకోవాలండి. దాంట్లోకి కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. దీంట్లోకి ఇంకా వెల్లుల్లిపాయలు అయితే చాలా బాగుంటుందండి. నా నా దగ్గర ప్రజెంట్ లేదు, అందుకని నేను వేయలేదు. మీరుంటే ఖచ్చితంగా ఎల్లిపాయలు వేసుకోండి, ఎందుకంటే అది వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొంచెం పసుపు వేసిన తర్వాత కలిపిన తర్వాత మంచిగా కడిగేసి పెట్టుకున్న ఆకుకూరనైతే, తోటకూరనైతే మనం ఇందులో వేసేద్దాము. అటు ఇటుగా కలిపేసుకుంటూ చూడండి, అటు ఇటుగా కలిపేస్తే కొంచెం మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోవాలండి. మూత పెట్టేసిన తర్వాత మళ్ళీ కొద్దిసేపు తీసి మళ్ళీ కలిపేసుకుంటే చూడండి కొంచెం కొంచెంగా ఆకుకూర అనేది తగ్గుతుంది. మంచిగా ఫ్రై అవుతుంది కదా ఆయిల్లో, అది తగ్గుతుంటూ వస్తుంది. మళ్ళీ కొద్దిగా మూత పెట్టేసుకుంటే చూడండి కలర్ చేంజ్ అవుతూ ఉంది, ఇంకా దగ్గరగా అవుతూ ఉంది, మంచిగా వే ఫ్రై అయిపోతూ ఉందండి. ఇంకా దీంట్లోకి కారపొడి ఇంకా నేను ఏమీ వేయలేదు, ఓన్లీ ఎండుమిర్చితో మాత్రమే వేసి వేయించుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇది జ్వరం వచ్చిన వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఆకుకూర కదా, మళ్ళీ ఎండుమిర్చితోనే వేసాం కాబట్టి ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా ముఖ్యంగా అయితే ఎల్లిపాయలు అయితే ఖచ్చితంగా వేసుకోండి, నా దగ్గర లేదని నేను వేయలేదు. ఓకేనా అండి? చూడండి ఆల్మోస్ట్ అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది. ఓకే అండి, మొత్తానికి తోటకూర వేపుడు అయిపోయింది. రైస్లోకి ఇలా పక్కన వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్.